తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పడమర, వాయువ్యం, ఉత్తరం, ఈశాన్యం. ఓం మార్తాండాయ నమః, ఓం భానవే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం హంసాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం దివాకరాయ నమః, ఓం తపనాయ నమః, ఓం భాస్కరాయ నమః. అష్టదిక్పాలక అర్చనం కరిష్యే. ఓం చైత్రమాసాధిపతయే నమః, అరుణాయ నమః. పన్నెండు డైరెక్ట్ డైరెక్ట్ సర్వీస్ జాగ్రత్తగా. ఓం చైత్రమాసాధిపతయే నమః, అరుణాయ నమః, ఓం వేదాంతాయ నమః, ఓం జ్యేష్ఠమాసాధిపతయే భానవే నమః, ఆషాఢమాసాధిపతయే ఇంద్రాయ నమః, శ్రావణమాసాధిపతయే రవయే నమః, భాద్రపదమాసాధిపతయే గణపతయే నమః, ఆశ్వయుజమాసాధిపతయే యమయ నమః, ఓం కార్తీకమాసాధిపతయే సుబ్రహ్మణ్యాయ నమః, మార్గశిరమాసాధిపతయే దివాకరాయ నమః, పుష్యమాసాధిపతయే మిత్రాయ నమః, మాఘమాసాధిపతయే విష్ణవే నమః, ఫాల్గుణమాసాధిపతయే సూర్యాయ నమః. ఓం నానావిధ పుష్పాక్షతాపూజాం సమర్పయామి. అభిషిద్ధి శరణాగత వత్సలాభస్య సమర్పయామి. ద్వితీయావరణాయమే. ఓం ద్వితీయావరణలో ఆ యొక్క తొమ్మిది తామర పువ్వు యొక్క మొగ్గల్లో ఓం ఎనిమిది మధ్యలో ఓం దీప్తాయ నమః, ఓం సూక్ష్మాయ నమః, ఓం జయాయ నమః, ఓం భద్రాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం విద్యుతాయ నమః, ఓం విమలాయ నమః, ఓం అమోఘాయ నమః, ఓం మధ్యే నమః, ఓం సర్వతోముఖే నమః, ఓం శ్రియై నమః. ఓం ద్వితీయావరణస్థితే సర్వోపచారే సంపూజ్య సమ్యమే పరామప్రియారణ్యాం దేవే శంభో. తృతీయావరణాయమే. తృతీయావరణ ఎందు ఇందాక అష్టదిక్పాలకులకు పక్కనే, అంటే ఎనిమిది ఎనిమిదికి పక్కనే కూడా. ఓం బ్రాహ్మ్యై నమః, ఓం మాహేశ్వర్యై నమః, ఓం కౌమార్యై నమః, ఓం వైష్ణవ్యై నమః, ఓం వారాహ్యై నమః, ఓం మాహేంద్రై నమః, ఓం చాముండాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః. అష్టమాతృకలు ఎవరు ఉంటారంటే అష్టదిక్పాలకుల పక్కనే, అష్టదిక్పాలకుల వల్ల అష్టమాతృకలు కూడా బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వారాహి, వైష్ణవి, చాముండి, మహాలక్ష్మి.
మహాలక్ష్మి.
ఈ అష్టమాతృకలు కూడా అర్చించిన తదుపరి సంయన్మయే పరే దేవా సుప్రియ అనుజ్ఞాం దేవేశంలో చతుర్థావరణాయమే. నాలుగవ ఆవరణలో ఆ యొక్క ఎనిమిది దిక్కుల యందు అంటే కార్నర్స్ మూల ఉంటాయి కదా, కార్నర్స్ లో ఓం కపిలాయ నమః, ఓం ఆరాధ్యాయ నమః, ఓం సారాయ నమః, ఓం ప్రబోధాయ నమః, ఓం దండినే నమః, ఓం పింగళాయ నమః, ఓం ధాత్రే నమః, ఓం విధాత్రే నమః. అష్టదళేషు ఓం సంయన్మయే పరే దేవానాం అనుజ్ఞాం దేవేశం దేవి దేవ పంచమ వర్ణాయమే. ఓం పంచమ ఆవరణలో అంటే మనం పురాతనమైనటువంటి కూర్మపృష్ఠ మేలుని చూసి ఉంటాం.
పురాతనమైనటువంటి కూర్మపృష్ఠ మేరువుల్లో అంటే శ్రీచక్రము తాబేలు పైనే ఉంటుంది, కూర్మం పైనే ఉంటుంది. కూర్మము పాదాల కింద మరొక పీఠం ఉంటుంది. ఆ పీఠానికి ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి ఏనుగులు ఇవన్నీ కూడా. ఐరావతాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః, ఓం వామనాయ నమః, ఓం కుముదాయ నమః, ఓం అర్జునాయ నమః, ఓం పుష్పదంతాయ నమః, ఓం సార్వభౌమాయ నమః, ఓం సుప్రతీకాయ నమః, ఓం అష్టదిక్పాలకేభ్యో నమః, ఓం ఇంద్రాయ నమః. షష్టావరణం ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నయే నమః, ఓం యమాయ నమః, ఓం నిరుతయే నమః, ఓం వరుణాయ నమః, ఓం వాయువే నమః, ఓం కుబేరాయ నమః, ఓం ఈశానాయ నమః, శేషాయ నమః, ఓం హిరణ్యగర్భాయ నమః. మధ్యే హిరణ్యగర్భాయ నమః. సంయన్మే ప్రేరే పరామసంజ్ఞాం దేవే దేవ. సప్తమావరణాయ మే. సప్తమ ఆవరణలో సూర్య భగవానుడికి ఉన్నటువంటి ఆరు ఆయుధాలు కూడా, ఇదిగోండి ఆరు కోణాలు ఉన్నాయి కదా ఇక్కడ, రెండు ట్రయాంగిల్స్, ఆరు కోణాల్లో కూడా సూర్య భగవానుడి ఆయుధాలు ఉన్నాయట. వజ్రాయుధాయ నమః, శక్త్యాయుధాయ నమః, ఓం దండాయుధాయ నమః, ఓం ఖడ్గాయుధాయ నమః, ఓం పాశాయుధాయ నమః, ఓం అంకుశాయుధాయ నమః, ఓం గదాయుధాయ నమః, ఓం శంఖాయుధాయ నమః, ఓం చక్రాయుధాయ నమః, ఓం పద్మాయుధాయ నమః. ఆయుధ దేవతా సంపూజ సంయన్వయ ప్రేదే రామ సంజ్ఞాం దేవే దేవ. అష్టమ ఆవరణాయ మే. అష్టమ ఆవరణలో నవగ్రహములు, ఆ నవగ్రహములు కూడా సూర్య భగవానుడు మధ్యలో ఉన్నాడు కాబట్టి అష్టదళములలో ఓం చంద్రాయ నమః, ఓం భౌమాయ నమః, ఓం బుధాయ నమః, ఓం బృహస్పతయే నమః, ఓం శుక్రాయ నమః, ఓం శనీశ్వరాయ నమః, ఓం రాహవే నమః, కేతవే నమః. మధ్యే సూర్యనారాయణ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం సంయన్వయ ప్రేదేవావరామ సూర్యాజ్ఞాం దేవే దేవ. నవమావరణాయ మే. తొమ్మిదవ ఆవరణలో, తొమ్మిదవ ఆవరణలో ఏమంటారు చెప్పుకున్నాం? సూర్య భగవానుడి మరొక ప్రతిరూపమే భైరవుడు, కాల భైరవుడు, అసితాంగ భైరవుడు, గురు భైరవుడు, స్వర్ణాకర్షణ భైరవుడు. మరి సూర్య భగవానుడిని హిరణ్య గర్భుడు అని చెప్పుకున్నాం. హిరణ్య గర్భుడు అంటే ఎంతో అగ్ని, కొన్ని వేల డిగ్రీల ఫారెన్హీట్ సెంటీగ్రేడ్లో ఆ యొక్క బంగారం లభ్యమవుతుంది. హిరణ్య గర్భుడు అంటే బంగారాన్ని బొడ్డు యందు ధరించినటువంటి వాడు. హిరణ్య గర్భుడు అంటే సూర్య భగవానుడు. ఆ హిరణ్య గర్భుడి నుంచే సువర్ణం లభ్యమవుతూ ఉంటుంది. మరి ఆ సువర్ణం ఉన్నటువంటి రూపంలో మరొక రూపం స్వర్ణాకర్షణ భైరవుడు. స్వర్ణాకర్షణ భైరవుడు అంటే సూర్య భగవానుడే. మరి సూర్య భగవానుడు మరొక పన్నెండు రూపములు కూడా ద్వాదశ భైరవుడు. ఓం అసితాంగ భైరవాయ నమః, ఓం గురు భైరవాయ నమః, ఓం చంద్ర భైరవాయ నమః, ఓం క్రోధ భైరవాయ నమః, ఓం ఉన్మత్త భైరవాయ నమః, ఓం కపాల భైరవాయ నమః, ఓం భీష్మ భైరవాయ నమః, ఓం సంహార భైరవాయ నమః. అష్టదిక్పాలకం ద్వాదశ భైరవమావాహయామి స్థాపయామి పూజయామి. అభీష్టచింతన భక్త్యా సమర్పయామి. దశమావరణార్చనము. దశమ ఆవరణలో, పదవ ఆవరణలో పంచపాలకులు, లోకపాలకులు, పంచపాలకులు ఉన్నారు. ఇందాక మనం పంచపాలకులు ఆవాహన చేసాం కదా, క్షేత్రపాలకుడు, మరి వాస్తు పురుషుడు, మరి దుర్గ, గణపతి, మరి అభయపురుడు, వీళ్ళు ఐదుగురిని కూడా ఆవాహన చేశాము. ఈ ఐదుగురు కూడా పదవ ఆవరణలో వారి వారి యొక్క సెంటీగ్రేడ్ డిగ్రీల రేడియేషన్తో నెలకొని ఉన్నారు. ఎవరు? ఓం గం గణపతే నమః, ఓం దుర్గాయ నమః, ఓం క్షేత్రపాలకాయ నమః, ఓం సారథే నమః, ఓం అరుణాయ నమః, ఓం స్వప్నాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం పింగళాయ నమః, ఓం హరాయ నమః, ఓం సారాయ నమః, ఓం ఆరాధ్యాయ నమః, ఓం సప్తదుర్గాయ నమః. మనకి ఏడు వారములు, సండే, మండే, ట్యూస్డే, వెన్స్డే, ఇవన్నీ కూడా ఏమిటివి? ఈ ఏడు కూడా, ఏడు వారములు కూడా సూర్య భగవానుడి ఏడు గుర్రముల పేర్లు. అందుకనే మనం ఆ యొక్క ఏడు గుర్రముల పేర్లని కూడా ఆ వారాలుగా తీసుకుని కాలాన్ని మనం గణిస్తూ ఉన్నాం. ఓం ఇచ్చాయ నమః, పింగళాయ నమః, హరాయ నమః, సారాయ నమః, ఆరాధ్యాయ నమః, సప్తాయ నమః. సప్త దుర్గములు అనగానే మనం ఏడు గుర్రములు అనుకుంటాం, కానీ ఏడు గుర్రములు కాదు, మొత్తం పన్నెండు గుర్రములుట. పన్నెండు గుర్రముల మీద కూడా పన్నెండు గుర్రములకు పన్నెండు పేర్లు ఉన్నాయి. మరి సప్త అనేటువంటిది ఒక గుర్రం పేరు. కాబట్టి ఆ యొక్క ఇంద్రధనుసు విబ్జిఆర్ అంటే మేము కలర్స్ ఏమని ఈ లిస్టులో రాయగానే పక్కన విబ్జిఆర్ అని పెడతాం. విబ్జిఆర్ అంటే అర్థం ఏమిటి? వైలెట్ అంటే ఆ యొక్క వంగ పండు రంగు, మరి ఇంద్రనీలం ఆ యొక్క ఇన్నోసెన్స్ అంటే ఇంద్ర ఇంద్రనీలం, బి అంటే బ్లూ, జి అంటే గ్రీను, why అంటే ఎల్లో, మరి ఓ అంటే ఆరెంజ్, are అంటే రెడ్. ఇది ఇంద్రధనుస్సులోని రంగులు. ఇంద్రధనుస్సు అంతా కూడా సూర్య భగవానుడి మేఘముల సంయమనం వల్లే కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఏడు గుర్రములు కూడా ఏడు రంగుల్లో ఉంటాయి, ఆ ఏడు వారాలకి సంబంధించినటువంటి రంగులు. కాబట్టి.